Hi guys, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ టంగ్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఏంటి ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? మేము మొన్న మా ఊరు వెళ్ళాం కదండి. అక్కడ సీతమ్మ వారి కొండ అని ఒక కొండ ఉందంట. ఆ కొండపైన గుడులు అవి కూడా చాలా ఉన్నాయి. అప్పట్లో సీతమ్మ వారు అక్కడ ఉండేవారు అని చెప్పి కూడా అనుకునేవారు. మరి అది నిజమో కాదో నాకు తెలీదు. చాలా ఇయర్లో వన్స్ ఒకసారి అయితే జాతర కూడా జరుగుతుందంట. చాలా బాగా చేస్తారంట. కానీ ఇదైతే బాగా ఫుల్ అప్ ఉందండి. అసలు మేమైతే కార్లో ట్రెక్కింగే చేసాము. అసలు అంత అప్ ఉంది. రోడ్లు కూడా అస్సలు బాగాలేదు. చాలా భయం భయంగా వెళ్ళాము. కానీ పైకి వెళ్ళాక మాత్రం అసలు చాలా బాగా నచ్చింది మాకు. సేమ్ మనకి భద్రాచలంలో చెప్తారు కదా, సీతమ్మ వారు చీర ఆరేసుకోవడం అవన్నీ కూడా ఇక్కడ కూడా ఉన్నాయి. పసుపు కుంకుమ అవన్నీ చేసుకున్నవి మొత్తం అవన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఆరేసుకున్న చీర కూడా ఉండేదంట, ఇప్పుడు మరి లేనట్టుంది, మరి మాకు కనిపించలేదు. మేము వెళ్తుంటే దారిలో అల్లూరి సీతారామరాజు బొమ్మ కూడా ఉంది.
కిందకి దిగాలా? అటు ఉందోటి
పేడగొయ్య, దాని పేరేంటి అలా ఉంది?
నీళ్ళుంటే ఎప్పుడు అందులో అప్పుడు స్నానం చేసి చేస్తారు, అందులో స్నానం చేస్తారు, నాకు తీర్థం అవుతుంది.
ఎవరిది? రోహిణిది డైలాగ్ అది. రా నిన్ను ఒక సంకరి ఇటు ఒక సంకరి వేసుకుంటా.
అది ఇప్పుడు ఇంకా బాగా కనబడుతుంది. చెట్లు చూడు వరుసగా ఎలా ఉన్నాయి గ్రీన్ గా. ఏదో కాదు, ఏదో ఏరోప్లేన్ నుంచి చూస్తుంటే ఎలా
వీడియో తీయండి వదిన. చాలా ఇష్టం అలాగా.
ఇప్పుడా?
ఇప్పుడు ఈ టైంలో బాగుంటుంది.
ఈ టైంలోనే
లోపలికి వెళ్దామా?
ఎక్కడ?
గట్టు
అలా కాదు, నైట్ వెళ్ళి సన్ రైజ్ కి అక్కడ నీళ్ళు తీసుకెళ్తాను.
తీసుకెళ్తా అన్నాడు. చాలా బాగుంటదంట, చెరువులాగే ఉంటదంట.
మార్నింగ్ సన్ రైజ్ వస్తుంది కదా, దీనికన్నా ముందు అక్కడ లోపల పైకి ఆ టైంకి సన్ రైజ్ వస్తుంది కదా, మొత్తం ఆ ఏరియా అంతా ఉంటదంట.
రెడ్ అయిపోద్దంట. మొత్తం.
ఆ టైంకి తీసుకెళ్తా మాకు అన్నీ చేస్తారు, వాళ్ళు తీసుకెళ్తారు. ఇప్పుడు వెళ్తే ఎక్కువ గేరకు మాకు.
ఇప్పుడు కాదు, సాయంత్రం చేసి వెళ్దాం.
సాయంత్రం వెళ్దాం ఒకసారి అడిగి, అది బాగుంటుంది.
కానీ ఇప్పుడు వెళ్దాం, చేపలు పిల్లలు పెడతాయి కదా.
నిన్న మేము స్నానం చేసినప్పుడు వాళ్ళని అడిగాం, లేదు లేదు అసలు వెళ్ళనోడు.
ఒకసారి అడిగి
ఎవరో నాను ఎవరు అంటారా నాను అని.
అంటది కదా.
అక్కడ కాదు.
కూలింగ్ గ్లాస్ వేసుకోండి.
అయ్య బాబోయ్! ఉడుకు మామూలుగా రావట్లేదమ్మా.
Thums Up, taste the water.
Taste the thunder.
Water అండి అది.
వాళ్ళిద్దరికి అది తప్ప పని పాట ఏముండదు.
మీకేం పని ఉందో?
నాకు మీ పెద్ద
అదే కదా నాకు అర్థం కాని విషయం అదే. చాలా బా అనిపించింది ఎక్స్‌పీరియన్స్ అయితే. మాకైతే చాలా బా నచ్చింది. మేము చాలా ఇయర్స్ నుంచి ఆ ఊరు వెళ్తున్నాం గానీ, మేము ఎప్పుడూ చూడలేదు ఈ ప్లేస్. ఈసారి వెళ్ళాం మేము. చాలా బావుంది. తప్పకుండా నియర్ బై ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఒకసారి చూడండి.
ఇచ్చిందిరా వాటర్ ఇవ్వంటే.
తప్పకుండా నచ్చుతుంది. ఫోటో షూట్స్‌కి ఆటిలకి ఈటిలకి కూడా చాలా బావుంటుందండి. మనం ఫోటోస్ దిగడానికి, వీడియోస్ తీసుకోవడానికి చాలా బావుంటుంది ప్లేస్ అయితే. ఒకసారి వెళ్ళి చూడండి నియర్ బై ఉన్న వాళ్ళైతే. మేము ఫైనల్‌గా కష్టపడైతే పైకెక్కేసాము. కారు కూడా చాలా ఎక్కడో దూరంలో ఉందండి. మేము అదంతా నడుచుకుని వెళ్ళేసరికి మాకైతే దేవుడు కనిపించాడు. అంతలా అదంతా అప్పు కొండరాళ్ళు అవన్నీ ఎక్కామండి. కొంచెం దూరం, చాలా దూరం ఎక్కాం నడుచుకుంటూ.
అక్కడ కన్నలో ఇంకా వెనక్కి
ఇక్కడ
జపం చేయి. జపం అలా చేయరు, నీ మొహం తగల.
నాకు మామూలుగా ఇస్తారు.
నేను బిల్డింగ్ కడుతున్నాను ఫ్రెండ్స్. ఇది గ్రౌండ్ ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోరు, ఇది నెక్స్ట్, ఇదేమో సెకండ్ ఫ్లోర్ పెడదాం, ఇది థర్డ్ ఫ్లోరు, ఇదేమో పైన. సక్సెస్ అయిపోయింది. ఇది కట్టేసాను నేను. 1 2 3 4 గ్రౌండ్ ఫ్లోర్. 5 ఫ్లోర్లు వచ్చింది చాలు ఇంకా. సక్సెస్. అలా పైకి వెళ్తా నుంచు. ఇక్కడ బిల్డింగ్ కట్టేసాను. ఇక్కడ ఎవరో పాపం ఆల్రెడీ కట్టుకున్నారు ఫ్రెండ్స్. వీడియో ఆపేసి ఫోటో తీ. మేము ఇంక అలా మొత్తానికి ఇవన్నీ ఎక్కి పైకి ఎక్కామండి. అన్నీ మొత్తం రాళ్ళు నడుస్తున్నాం, ఇంకా పైకి వెళ్దామని నడుచుకుంటూ వెళ్తున్నాం. అలాగా చాలా కష్టంగా ఉందండి నడవడం అయితే. ఇవన్నీ రాళ్ళు అవి కదా, ఏమాత్రం బ్యాలెన్స్ తప్పినా దొర్లుకుంటూ కిందకి వెళ్ళిపోవడమే. ఇంకెక్కడ ఏమి స్టాప్స్ ఉండవు.
Hi, this is Unlucky Prasad. Subscribe చేసుకోండి. లక్కీ సౌజీలో ఉంటాను నేను. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, వీలుంటే కామెంట్ కంపల్సరీ డూడ్.
కామెంట్ చేయండి.
అదే కదా చెప్పులు.
కామెంట్ ముఖ్యం బిగిలో బిగిలో కామెంట్ ముఖ్యం.
ఏ సిగ్నల్ అందరూ ఇచ్చుకోండి.
అవి ఓన్లీ ప్రేమ పక్షులే తెలుస్తాయి, అందరికీ తెలియదు. జీడిపిక్కలు ఉన్నాయేమో చూస్తుంది.
నీకు భయం ఉండదా? ఇప్పుడు భయపడవేంటి? పావునా? నీకు అంత లేదులే.
చే మేమైతే ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతున్నామండి. అదిగో నేను ముందు వస్తున్నాను, నా వెనకాల చూసారు ఇంకా వాళ్ళు ముగ్గురు కూడా వస్తున్నారు. అస్సలు ఎక్కలేకపోతున్నామండి, చాలా అప్ అయితే ఉంది. రాళ్ళు రప్పలు, ఇంకా అసలు ఏమాత్రం స్లిప్ అయినా రిజర్వేషన్ లేకుండా కిందకి వెళ్ళిపోతాం డైరెక్ట్గా. అంత ఇదిగా ఉంది అసలు. కానీ బాగుంది, ఆ ఫీలింగ్ అయితే చాలా బాగుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి ఈ ట్రిప్ అయితే, చాలా బాగుంది. బాగా వస్తుంది ఇది.
Wait and watch.
ముందు మరి అందంగా పడాలంటే టాప్ వదలాలి. నేనేమో గోచుగుట్లు పైకి ఎత్తేసి మరి వచ్చేస్తున్నాను. అది ఎక్కడ పడిపోతాను.
ఎక్కలేనా ఎక్కలేని బాగానే ఎక్కేసింది ఇప్పుడు పక్క లాక్ కోసం. ఇది చూడు, చచ్చిపోయిన జింకలా ఉంది కొమ్మ. గాళ్ళు గుచ్చుకోకూడదు కానీ ఇవి ఉంటే ఎక్కేయగలదు.
గ్రిప్ ఉండాలి. టాప్ ఈ టాప్
ఇప్పుడు మేము ఎక్కుతున్నాం
సీతమ్మ కొండ.
మచ్చు పిచ్చుకు, మచ్చు పిచ్చుకు. మేము ఇప్పుడు ఉన్నాం ఆఫ్రికాలో, సౌత్ ఆఫ్రికాలో ఉన్నాం. మచ్చు పిచ్చు కొండ ఎక్కిపోతున్నాం. మచ్చు పిచ్చుక అంతే ఏదో వచ్చింది.
మచ్చు పిచ్చుకంటే ఏంటి?
కిలిమంజారో.
ఏ మీకు ఇల్లు వద్దా? ఇంకా 2 ఫ్లోర్లు పెట్టండి కొత్త ఇల్లు.
కిలిమంజారో, కిలిమంజారో కొండ అధిరోహిస్తున్నాం.
అదా మూఢనమ్మకం.
డే 1 కిలిమంజారో కొండ ఎక్కుతున్నాం. చాలా కష్టం, మీరెవరు రాకండి, మీరెవరు రాకండి. నేను రావడానికి చాలా అవసరం పడ్డాను. నాకు అందరి దగ్గర ఫండ్ రావడం వల్ల ఇలా సాధ్యమైంది. సబ్స్క్రైబర్స్ మీరెవరు అలా సాహసాలు చేయకండి. కిలిమంజారో డే 1 చాలా దారుణంగా జరిగింది. డే 2 చాలా దారుణంగా ఉంటుందంట.
ఈ పూలు చూడు, కాయలు వైలెట్ కలర్
ఏంటంటే ఇలా ఉన్నాయి?
సజోద్ర తీయండి వీడియో.
గట్టిగా ఉన్నాయి కదా ఇవి.
సజ్జ గింజలు జిల్లా ఉన్నాయంటే
కాయలేమో.
శబ్ద కింద
కలిపినా మీకు
కాదే పువ్వే అంట, వెరైటీగా ఉంది.
పువ్వే. ఇది వచ్చి
ఇదేంటో మాకు తెలియదండి, ఏం చెట్టో తెలియదు. పూలు బాగున్నాయని తీసేసాం అంతే. మీలో ఎవరికైనా దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సముద్రం అది, సముద్రం అది. ఆ? ఆ.
వస్తారు ఏవో ఉండదులేండి, మామూలుగా వస్తారు.
ఇగో ఇది పేడగొయ్య అంట, పేడగొయ్య.
అవునా?
దీని పేరు పేడగొయ్య. దీని పేరు పేడగొయ్య అంట. దీని నుంచి అక్కడ కాశీ వరకు ఉంటుందా? కాశీ వరకు ఉంటుంది. ఇందులో ఏమన్నా వేస్తే డైరెక్ట్ కాశీ చేరుతాయంట మనం ఏదైనా అనుకుని వేస్తే. మా తింగ అందులో లోతు ఎంత చెక్ చేస్తున్నాడు. మీరు అనుకోరు.
మీరు సాంప్రదాయాలను ఎదురు ప్రశ్నించకండి, అర్థమైందా? మూఢనమ్మకాలు ఇప్పుడు ఎదురు ప్రశ్నించకూడదు.
పేడ కొయ్య. లోపల ఏదన్నా చేస్తే ఇక్కడ కూడా డైరెక్ట్ కాశీ వెళ్తుందంట. స్పెషాలిటీ అదంట. ఇది సీతమ్మ వారి కొండ.
ఓకే వస్తున్నా.
అక్కడ ఏదో చిన్న గుడి ఉంది. ఓయ్, వెనక్కుంటు రాజు. ఏ చీకడుకుంటుందేంటి ఆ వాటర్? ఇవన్నీ లోపల ఉన్న గుళ్ళండి. అసలు చాలా ఉన్నాయి గుళ్ళు ఇవన్నీని, చిన్న చిన్న గుళ్ళు కింద. ఇయర్లో వన్స్ ఇక్కడైతే చాలా పెద్ద జాతర తీర్థంలా జరుగుతుందంట. చాలా బాగా చేస్తారంట. చాలామంది మేము ఇంకా కారులోనే ఎక్కలేకపోయాము. ఆ ఊరు చుట్టుపక్కల వాళ్ళందరూ నడిచి వెళ్ళిపోతారంట కొండపైకి. కానీ చాలా కష్టం అండి. కానీ ఎక్కే వాళ్ళు ఎక్కుతారు, కానీ చాలా టఫ్, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఈ గుళ్ళన్నీ కూడా చాలా బాగున్నాయండి. అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి కానీ చాలా బాగున్నాయి చూడడానికి. మాకైతే చాలా బాగా నచ్చిందండి ఎక్స్పీరియన్స్. మేమైతే ఫుల్ ఫన్ చేసుకున్నాం, ఫుల్ ఎంజాయ్ చేసాం, ఎంటర్టైన్మెంట్ ఫుల్ ఉంది మాకైతే, చాలా బాగుంది. ఇది చిన్న శివాలయం. ఇది చూసారా, రాతితో కట్టినవి అనుకుంటా. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. చాలా ఇయర్స్ అయిపోయినట్టుంది ఇవన్నీ కూడా కట్టి, అందువల్ల కొంచెం రాతి అయినా కూడా చాలా బాగున్నాయండి. చాలా అందంగా ఉన్నాయి. ఓ పాడుపడిపోయినట్టు అలా ఏం లేవు, చాలా బాగున్నాయి. కానీ పెద్దగా ఎక్కువ డెవలప్మెంట్ అయితే లేదు, కానీ బాగుంది ప్లేస్ అయితే చాలా బాగుంది చూడడానికి. అవి కూడా నేచర్ ఎంజాయ్ చేయడానికి వెళ్ళడానికి అవి కూడా చాలా బాగుంటుంది. ఈ చెట్టు చూసారా, శివలింగం పువ్వులు అంటారు కదా, ఆ చెట్టు అంట ఇది. చాలా బాగున్నాయి పువ్వులు అవి.
మంచిది కోసారు ఒకటి పెద్దది. ఇదేమ్మా విడగొట్టుందండి.
మనం జ్యోతకాంటి గారు పెట్టిన గుర్తుంది ఇది, ఆ వెనకాల తోటలో.
పుష్పమే అమ్మా.
సేవలు ఇచ్చాడు.
అయితే బాగా
ఇవి నాగమల్లి పూలు, శివలింగం పూలు కూడా అంటారు వీటిని.
ఇది ఏంటి ఇలా వచ్చింది?
ఇగో ఈ మిడిల్ ఉందా ఈ బొడుపు శివలింగం, ఇది ఇంకా పెద్ద అవుతుంది. ఇది సర్పం, ఈ శివలింగం పూలు అంటారు వీటిని.
శివుడికి పెడతారు కదా.
నేను ఇప్పుడు దాకా చూడలేదు.
ఇది బొడుపు మీకు ఫ్లవర్ పూర్తిగా విడిస్తే తెలుస్తుంది. బొడుపు వస్తుంది, ఇంత బొడుపు లేవు. అదే నేను చూసాను. కింద రాలిపోయిన వాటికి బొడుపులు రాలిపోయాయి.
ఎక్కడుందా?
అదిగోండి ఇక్కడ తిన్నగా ఉంది చూసారా, అక్కడ ఉంది.
ఏ, నువ్వు ఎక్కుతావేంటి?
విడిచింది పైన ఉంది.
ఇది కొంచెం
ఒకటేనా చెట్టు అంతా?
మొత్తం చెట్టు అంతా.
చెట్టు అంతా అదే.
పెద్ద చెట్టు ఎలా వచ్చిందండి అసలు?
ఎలా వస్తుంది?
ఇది ఇంకా పూర్తిగా బొడుపు వస్తే ఇంకా బాగుంటుంది.
ఇక్కడ ఉంది.
పోయండి అదనా.
కిందనే ఉంది.
పువ్వులు పెట్టలు నీకే కనపడతాయి.
బొడుపు చూడండి, ఊడిపోయింది, బొడుపు ఊడిపోయింది.
దండం బాగా పెట్టుకుంటారు.
ఇదిగో ఊడు రాలిపోయింది.
బొల్మని ఎడద్దాం ఏముంది?
ఈ బొడుపు ఊడు రాలిపోయింది చూడు.
ఇక్కడ అర్థం హాగా. కదా.
మొగ్గ అది, మొగ్గే అది కాదు.
ఏదో ఈ పిట్టు అలాగే.
వీటిలో శివలింగం పూలు అంటారు. ఇది సర్పం.
శివలింగం అది.
ఒకటి డీలు నేను తెస్తున్నాను కదా, మీకు ఒకవేళ 1000 రూపాయలు వస్తే 500 నాది. డీల్ ఓకేనా?
దానికనే ఉంది అన్నయ్య.
కెమెరామెన్ నేను.
మీరు ముసలి అయితే కూడా రావా డబ్బులు మీకు?
వస్తాయన్న, ఏ రోజుకైనా నేను సంపాదించి చూపిస్తాను. యూట్యూబ్ నుంచి మనీ వస్తాయి నాకు, సంపాదించి చూపిస్తాను.
మళ్ళీ చెప్పండి.
ఎప్పటికైనా యూట్యూబ్ లో మనీ సంపాదించి చూపిస్తాను.
దీనికన్నా వచ్చేది డబ్బులు. ఈ డైలాగ్ చేయాలి డబ్బులు రావడానికి.
This is Sowji. తగ్గేదే లేదు.
నీ అమ్మ తగ్గేదే లేనండి.
ఏ నీ అమ్మ తగ్గేదే లేదు. ఎప్పటికైనా యూట్యూబ్ లో డబ్బులు సంపాదించి చూపిస్తాను. చూసారా దూరంగా కనిపిస్తుంది మా కారు కూడా చూసారా, అక్కడ పెట్టి అక్కడ నుంచి నడిచి వచ్చాం మేము. అది బీచ్ చూసారా ఎంత బాగుందో, ఆ కొండపై నుంచి ఆ బీచ్ వ్యూ అయితే అదిరిపోయిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది చాలా దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తుంది పైనుంచి చూస్తుంటే, కానీ అక్కడి నుంచి చాలా దూరంగా ఉంది అది, కానీ చాలా దగ్గరగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఫొటోస్ అయితే ఆసమ్ వచ్చినాయండి, అసలు అంత బాగా వచ్చినాయి పిక్స్, చాలా బాగా వచ్చాయి. ఏం మలిసిపోయావా? ఎంత బాగుందో.
మన దాంట్లో కూడా కెమెరా ఉంటుంది చూసారా?
అవును. సద్దు అలాగే తీయండి.
ఓకేనా? క్లారిటీ రాదే.
అబ్బా ఎంత బాగుందో చెట్టు.
గాలేస్తుంటే చల్లగా.
సన్సెట్ వెనక్కి వెళ్ళిపోయిందమ్మా.
అక్కడికి వెళ్తాం కదా, అక్కడ నుంచి తీద్దామా? అదిగో ఇప్పుడు పైకి వెళ్తారు కదా, అక్కడ తీయండి. అక్కడ నుంచి సన్సెట్ కనిపించచ్చు. అదిగో కనిపిస్తుంది.
ఆల్రెడీ కొండెక్కేసి అలసిపోయారమ్మా.
సోజీ వాటర్ ఇదిగో వాటర్. ఊబిలు ఉంటాయి ఎందుకు అలాగా?
సారీ ఫ్రెండ్స్, ఇందాక చూపించింది కాదట పేడగొయ్య, ఇదంట పేడగొయ్య. పేడగొయ్యనా మళ్ళీ పీత. ఏ దీని స్పెషాలిటీ ఏంటి? ఏ ఏ పిల్ల మళ్ళీ.
హ్యాపీనెస్ చూడండి.
ఏ గొయ్యి స్పెషల్ ఏంటి?
సీతమ్మ వారు స్నానం చేసి
గట్టిగా చెప్పు.
ఇదా ఇక్కడ
గుంట్లయి
సీతమ్మ చీరని పెట్టి కూడా ఉంటది.
అది అక్కడ భద్రాచలం
ఇక్కడ కూడా ఉంది.
చూపియా.
చూపించారు మీ మామ
కాదు భద్రాచలం.
యాక్చువల్‌గా ఇది కూడా పేడగొయ్య కాదండి. ఇది అప్పట్లో సీతమ్మ వారు ఇందులో స్నానం చేసేవారంట. అసలు వాటర్ కూడా చూసారా ఎంత తెల్లగా ఉన్నాయో, చాలా నీట్‌గా క్లియర్‌గా ఉన్నాయండి. ఇందాక మేము చూపించాం కదా! అది కాదు. దీంట్లోపల నుంచి కాశీకి వే ఉంటుందంట. ఇందులో ఏదన్నా వేస్తే డైరెక్ట్ కాశీకి వెళ్తుందంట. అక్కడ వారి నమ్మకం అది. అందరూ చెప్తున్నారు. ఫైనల్‌గా ప్లేస్ అయితే సూపర్ ఉందండి. చుట్టూ వ్యూ పాయింట్ చూసారా? మేమున్న మేమైతే ఇంకా ఫుల్ పైకంట టాప్ ఎక్కేసామండి. అక్కడి నుంచి చుట్టూ వ్యూ పాయింట్ అదిరిపోయింది అసలు. చాలా బాగుంది. చుట్టూ అంతా కొండలు, బీచ్ అన్నీ కనిపిస్తుంది. మేము ఈవినింగ్ టైం వెళ్ళామండి సన్‌సెట్ టైంకి. కానీ మేము సన్‌సెట్‌కి అయితే పూర్తిగా చూడలేదు, అవ్వలేదు మాకు. అది కిందకి వెళ్ళిపోవడం సంథింగ్ ఆ టైంలో వెళ్ళాం మేము.
సన్‌సెట్ మబ్బుల్లోకి వెళ్ళిపోయిందంటే. సన్‌సెట్ మబ్బుల్లోకి వెళ్ళిపోయింది.
కరెక్ట్ టైంకి అయితే వెళ్ళలేదు. ఫైనల్‌గా ఇంక అలా కాసేపు స్పెండ్ చేసాము. అలా పిక్స్ తీసుకుని అవన్నీ చాలా టైం స్పెండ్ చేసాము. చాలా బాగా అనిపించింది. మీలో ఎంతమందికి తెలుసు ఈ ప్లేసు? ఎంతమంది వెళ్ళారు? నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి.
ఫోన్ పట్టుకోవే. వారికి వెళ్తాను కొంచెం. ఎవరికి? అందుకే వద్దు. ఇక్కడికే.
నోరు మియ్యు.
అసలు చూడండి ఫ్రెండ్స్, అంతా వ్యూ ఎలా ఉందో. భలే ఉందబ్బా, ఇదే భలే ఉందా ప్లేస్ అయితే మాత్రం.
నేచర్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఈ ప్లేస్ చాలా బాగా నచ్చుతుంది. నేచర్ లవర్స్ వెళ్ళి తప్పకుండా విజిట్ చేయండి ఈ ప్లేస్. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్‌గా పేడగొయ్య అంటే ఇదండి. పేడగొయ్య అని ఎందుకంటారంటే అప్పట్లో సీతమ్మ వారు పేడకల్లాపు వేసుకునేవారంట ఈ గొయ్యిలో వాటర్‌తోని. అందుకని దీనికి ఆ పేరు వచ్చింది. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోదు. Thanks for watching.